నమస్తే నాన్న అందరికీ. వెనకట పెద్దలు అంటూ ఉండే ఆడవాళ్లకు ఆడవాళ్ళే శత్రువులు అని. కాదు నాన్న, ట్రెండ్ మారింది. మొగోళ్లకు మొగోళ్ళే శత్రువులు నాన్న. ఇప్పుడు మన తెలంగాణలో నల్గొండ డిస్టిక్ లో జరిగింది ఇది. అక్క పాపం ఇన్స్టాగ్రామ్ లో ఒక అన్నతోటి పరిచయం అయిందట. సో అది ప్రేమకు దారి తీసింది. సో అన్న వచ్చి బస్ స్టాండ్ లో నిన్ను పికప్ చేసుకుంటా అన్నాడట. సో పదిహేను నెలల కొడుకుని తీసుకొని పోయి బస్ స్టాండ్ లో మంచి ప్లాన్ తోటి అక్కడ బెంచ్ మీద కూర్చోబెట్టి కథము అక్క వెళ్ళిపోయింది. ఆ వచ్చిన వ్యక్తితోటి మంచిగా బండి మీద కూర్చొని అక్క పోయింది. సో పోలీసులు ఇదంతా అనా ఆ పిల్లోడు ఏడుస్తుంటాడు కదా, అప్పుడు పోలీసులు వచ్చి ఎంక్వైరీ చేసి తండ్రిని పిలిపించి తండ్రికి అప్పచెప్పారు. సో మొత్తము సీసీ కెమెరాలు చూసి అన్ని చూస్తే అక్క లేచిపోయింది. అమ్మ, మీరు చేసే ఈ ఎదవ పనుల వల్ల మగవాళ్లకు ఆడోళ్ళ మీద నమ్మకాలు అనేది పోతున్నాయి. సో మంచోళ్ళని కూడా డౌట్ పడే పరిస్థితికి తీసుకొచ్చారు మీరు. ముఖ్యంగా ఎక్కడన్నా భర్త చచ్చిపోయిందంటే మాత్రం ఖచ్చితంగా అది పోస్ట్ మార్టం చేసినాకనే దానం చేసే పరిస్థితికి తీసుకొచ్చిర్రు. నార్మల్ గా చచ్చిండా లేకపోతే ఎవరన్నా ఏమన్నా పెట్టి చంపిండ్రా, ఏదైనా చేసి చంపిండ్రా అనే కాడికి తీసుకొచ్చిర్రు. కొంచెం అన్నా బుద్ధి ఉండాలేమన్నా. ఆ జీవితం అంటే అదే అనుకుంటుర్రా? మంచిగా చక్కగా సంసారాలు చేసుకుని మంచిగా ఉండక వాడు ఎప్పటికి ఉంటాడా నీకు లైఫ్? వాడు మా అంటే పదిసార్లు నీతో స్పెండ్ చేసిండంటే ఈడ్చి తంతే వచ్చి మళ్ళీ బజార్లో పడతావు. ఆడోళ్ళు ఇది తెలుసుకోండి ఫస్ట్, మీరు తొందర పడకండి. జీవితం అంటే అదే కాదు. భర్త అసలు జీవిత కాలం నువ్వు ముసల్దానివైనా నీ ఎంట ఉండేటోడు భర్తనే, వాడు ఉండడు. ఇది తెలుసుకోండి.